టీడీపీలోకి అతి బలమైన నేత కళ్ళు మూసుకుని ఒక సీటు వచ్చేసినట్టే. ఈ వార్త వెనుకున్న ఆసక్తికరమైన అంశాలు ఏమై ఉంటాయి? టీడీపీలోకి వచ్చిన ఆ అతి బలమైన నేత ఎవరై ఉంటారు? కళ్ళు మూసుకుని ఒక సీటు వచ్చేసినట్టే అనడం వెనక ఎలాంటి అర్థం ఉంది? ఆ నేత టీడీపీలోకి రావడం వెనక ఎవరున్నారు? ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకుని ఉన్నాయి? ఈ ఆసక్తికర అంశాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. ఉత్తరాంధ్రలో సీనియర్ Congress నేత వైరిచర్ల కిషోర్ చంద్రదేవ్ ఆ పార్టీకి రాజీనామా చేశాక ఏ పార్టీలో చేరతారనే దానిపై అనేక ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. కిషోర్ చంద్రదేవ్ ఐదుసార్లు లోక్సభకు ఎన్నికయ్యారు. ఒకసారి రాజ్యసభ సభ్యునిగా చేశారు. దాదాపు ముప్పై ఏళ్లు ఆయన పార్లమెంట్లో గడిపారు. విజయనగరం జిల్లా కురుపాం రాజుగా అందరికీ తెలిసిన కిషోర్ చంద్రదేవ్ దేశానికి స్వతంత్రం వచ్చిన ఏడాదే ఫిబ్రవరి పదిహేనున జన్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మొదటిసారి ఎంపీగా ఎన్నికయ్యారు. ఆయన కొండదొర సామాజిక వర్గం ఎస్టీ రిజర్వ్డ్ లోక్సభ స్థానం పార్వతీపురం నుంచి గతంలో పోటీ చేశారు. ఆ తర్వాత అరకులోయ నియోజకవర్గం ఏర్పాటు కాగా రెండు వేల తొమ్మిదిలో Congress తరఫున పోటీ చేసి గెలిచారు. ఎంపీగా బాధ్యతలు చేపట్టిన తొలినాళ్లలోనే ఆయనకు సహాయ మంత్రి పదవి లభించింది. మైన్స్, స్టీల్, కోల్ మంత్రిగా చేశారు. ఆ తర్వాత రెండు వేల పదకొండు నుంచి పద్నాలుగు మధ్య రాజ్యసభ సభ్యునిగా చేశారు. అప్పుడు కేంద్ర గిరిజన సంక్షేమ పంచాయతీరాజ్ శాఖల మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. ఆయనకు ముక్కుసూటి మనిషిగా పేరుంది. సొంత పార్టీ నిర్ణయాలు, నాయకులను కూడా వ్యతిరేకించిన సందర్భాలు ఉన్నాయి. విశాఖ ఏజెన్సీలో బాక్సైట్ తవ్వకాలు ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. రాష్ట్ర విభజన నేపథ్యంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో Congress పార్టీ తరఫున పోటీ చేస్తే ఓడిపోతానని ఖచ్చితంగా తెలిసిన పార్టీ ఆదేశం మేరకు బరిలో దిగారు. ycp అభ్యర్థి కొత్తపల్లి గీతా చేతిలో ఓటమి చవిచూశారు. ఆ తర్వాత ఇప్పటి వరకు Congress పార్టీలో కొనసాగారు. అయితే పార్టీలో సీనియర్లకు గౌరవం ఇవ్వడం లేదని అసంతృప్తి వ్యక్తం చేస్తూ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ఆయన ప్రకటించారు. ఈ సందర్భంగా కిషోర్ చంద్రదేవ్ చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేపాయి. రాబోయే ఎన్నికల్లో bjp ఓటమికి పనిచేస్తానని ఆయన విలేకరుల సమావేశంలో వెల్లడించారు. అంటే రాష్ట్రంలో bjpని వ్యతిరేకించే పార్టీతో ఆయన కలిసి పనిచేస్తారని పరోక్షంగా చెప్పినట్లు అయిందని రాజకీయ విశ్లేషకులు పేర్కొంటున్నారు. ప్రస్తుతానికి రాష్ట్రంలో అధికార పక్షం ఒకటే bjpని తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఈ నేపథ్యంలో కిషోర్ చంద్రదేవ్ తెలుగుదేశంలో చేరే అవకాశం ఉందని చెబుతున్నారు. గత ఎన్నికల్లో ఎస్టీ నియోజకవర్గాల్లో ycp అభ్యర్థులు గెలుపొందారు. అక్కడ పార్టీని బలోపేతం చేయడంపై tdp దృష్టి సారించింది. విశాఖపట్నం జిల్లా వరకు తీసుకుంటే అరకు, పాడేరు ఎమ్మెల్యేలు ఇద్దరూ తెలుగుదేశంలోకి వచ్చారు.
ఇప్పుడు అక్కడ పార్టీ బలంగా ఉంది. అరకు ఎమ్మెల్యే కిడారి సర్వేశ్వరరావు హత్యకు గురి కావడంతో ఆయన కుమారుడు శ్రవణ్కు మంత్రి పదవి కూడా ఇచ్చారు. వచ్చే ఎన్నికల్లో అరకులోయ ఎంపీగా తెలుగుదేశం పార్టీ బలమైన అభ్యర్థిని నిలపాలని ప్రయత్నిస్తోంది. ఈ టికెట్ కోసం మాజీ ఎమ్మెల్యే శోభా హైమావతి కుమార్తె, ప్రస్తుతం విజయనగరం జెడ్పీ చైర్పర్సన్ స్వాతిరాణి ప్రయత్నిస్తున్నారు. అయితే ఐఏఎస్ అధికారి టి బాబురావు నాయుడిని నిలిపితే ఎలా ఉంటుందా అని పార్టీని పరిశీలిస్తోంది. ఈ నేపథ్యంలో కిషోర్ చంద్రదేవ్ Congress కు రాజీనామా చేయడం, bjp కి వ్యతిరేకంగా పనిచేస్తానని ప్రకటించడంతో ఆయన తెలుగుదేశంలోకి వస్తారని అర్థమవుతోంది. అదే జరిగితే అరకులోయ ఎంపీ అభ్యర్థి ఆయనే అవుతారని, అందులో అనుమానం అవసరం లేదని పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. తాను ఏ పార్టీలో చేరేది త్వరలోనే ప్రకటిస్తానని కిషోర్ చంద్రదేవ్ ప్రకటించినందున రాజకీయంగా కీలకంగా వ్యవహరించనున్నారని తెలుస్తోంది. ఆయన రాకను తెలుగుదేశం వర్గాలు ఆహ్వానిస్తున్నాయి. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.